ఓం శ్రీమాత్రే నమః. శరన్నవరాత్రి శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకరణ అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లైక్ ఇచ్చి చూడండి. మీ లైక్ చాలా వాల్యుబుల్ నాకు. ఎర్లీ మార్నింగ్ నైన్ థర్టీకి గుడి పెద్దలు మేళ తాళాలతోటి పూజకి తీసుకెళ్తున్నారు. మా ఇంటి ముందు నుంచి బ్యాండ్ మేళం మోగితే నేను ఏ పనిలో ఉన్నా రన్నింగ్లో వచ్చి చూస్తానండి. నాకు బ్యాండ్ మేళం మోగంగానే పనంతా పక్కన పడేసి పరిగెట్టుకుంటూ వచ్చి చూస్తాను ఈరోజు ఎవరని. ఈవినింగ్ సిక్స్ థర్టీ అవుతుందండి, సిక్స్ అవుతుంది. నేను మా పక్కింటి ఆంటీ గుడికి వెళ్తున్నాం. ఆంటీ సేవకి వెళ్తుంది కాబట్టి సిక్స్ కల్లా గుడికి వెళ్ళిపోతుంది. నేను ఆంటీతోటి వెళ్తాను. ఈరోజు వాసవ ఆంటీ ప్రసన్నక్క మిస్ అయిపోయారు. ఈ శారీ నా తరంరాల శారీ అండి. తర్వాత అమ్మవారి శాలకి ఎంటర్ అయిపోయాం. మా ఇంటి దగ్గర మా ఇంటి దగ్గరేనండి అమ్మవారి శాల. సిక్స్కే చూడండి, సిక్స్ టెన్ అవుతుంది అంతే టైము. భక్తులతోటి గుడి రద్దీగా ఉంది. ఈరోజు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందండి, క్లాసికల్ డ్యాన్స్. వీడియో స్కిప్ చేయొద్దు. ఉత్సవ విగ్రహం అమ్మవారండి. గర్భగుడిలో అమ్మవారిని ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకరణలో ఉన్నారు చూడండి. వెండి గిన్నెలో రైస్ పట్టుకొని అమ్మవారు చూడండి. అమ్మవారి శారీ, అమ్మవారి అలంకరణ చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, అలాగే చూస్తూ ఉంటాను. అందుకే నేను ముందు వెళ్తాను వీడియో తీయడానికి ప్లస్ చూడడానికి. తర్వాత అద్దాల మండపానికి వచ్చామండి. అమ్మవారు చూడండి పూల జడ వేసుకొని ఉయ్యాల్లో కూర్చుంది. వీడియో కోసమని నేను సిక్స్ కల్లా వెళ్ళిపోతానండి. మీ కళ్ళకు కట్టినట్టు చూపించాలని నా ప్రయత్నానికి ఒక లైక్ చేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంది ఈరోజు అమ్మవారు చూడండి. ఉయ్యాల్లో నేనే ఊపుతున్నాను. ఉయ్యాల్లో ఊగుతున్న అమ్మవారిని చూడండి. అమ్మవారిని ఎంతసేపు చూస్తున్నా అలా చూడాలనిపిస్తుంది. అద్దాల మండపంలో అమ్మవారి లైటింగ్స్ మధ్యలో కలకలలాడుతున్నారు. పూల జడ ఎంత చక్కగా ఉందో చూడండి. మీకు జూమ్ దగ్గరగా తీసుకొచ్చి చూపిస్తున్నాను అమ్మవారిని. నెక్స్ట్ వీళ్ళు తుమ్మలపెంట వాళ్ళండి. ఈ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారిని గర్భగుడిలో ప్రతిష్ఠించింది వీళ్ళు, ఈ ఇంటి వాళ్ళేనండి. ఇదిగోండి అమ్మవారి గుడి ఆ బయట అలంకరణ చూడండి.
ఈరోజు క్లాసికల్ డ్యాన్స్ అన్నారండి. ఇద్దరు పిల్లలు వచ్చారు. పేరెంట్స్ చెప్పాలండి వీళ్ళని ఇంత బాగా రెడీ చేసినందుకు. పేరెంట్స్ ఎంకరేజ్మెంట్ ఒకటి, పిల్లలకి ఇంట్రెస్ట్గా నేర్చుకొని అసలు ఎంత బాగా చేశారో. నేను ఈ కళలన్నీ మరుగున పడిపోతున్నాయి, ఇంకా మన పిల్లల తరాన్ని చెప్పుకోవడానికి అని అనుకున్నాను. కానీ వీళ్ళు ఎంత బాగా డ్యాన్స్ చేశారో వీడియో మిస్ అవ్వద్దు. ప్రిపరేషన్ జరుగుతుందండి అమ్మవారి దగ్గర. చూడండి ఎన్ని వెరైటీ వంటలు చేసుకొచ్చారో. నేను చూసి షాక్ అయిపోయా. హండ్రెడ్ దాకా వెరైటీస్ ఉన్నాయండి. ఎవరి తోచిని వాళ్ళు చేసుకొని తీసుకొచ్చారు. భక్తులు సేవ చేసే వాళ్ళందరూ తోచిన వంటలు చేసుకొని వచ్చారు. అరిసెలు, పానీపూరి కూడా ఉంది. శ్రీ కాశీ అన్నపూర్ణాదేవి పక్కన చూడండి, శ్రీ కాశీపుర నివాసిని శ్రీ మా అన్నపూర్ణేశ్వరి అమ్మవారి చేతిలో జిలేబీలు ఉన్నాయి. మీకు కనిపిస్తున్నాయా? జూమ్ చేసి చూపిస్తా మళ్ళీ దగ్గరికి వెళ్ళి చూడండి. అమ్మవారి చేతిలో వెండి గిన్నెలో జిలేబీలు. ఏమేమి వెరైటీస్ ఉన్నాయి చూడండి. బీట్రూట్ రైస్ అంట, చిట్టి ఇడ్లీ, దోస దోసకాయ అన్నం, వెజిటేబుల్ రైస్, బజ్జీలు, చక్రాలు, జంతికలు, బాదుషాలు, కారపూస. మీకోసం నేను ముందెళ్తానండి వీడియో షూట్ చేయాలని, ప్రిపరేషన్ ముందు జరిగే ప్రిపరేషన్ కూడా షేర్ చేయాలని. వీడియోకి ఎవరో ఒకళ్ళు అడ్డు వస్తూ ఉంటారు. వీళ్ళు సేవ చేసేవాళ్ళండి. వీళ్ళు కొన్ని వండుకొని వచ్చారు. మా ఇంటి దగ్గర ఆంటీ గుగ్గిళ్ళు వండుకొచ్చింది. చూడండి ఇక్కడ పెట్టిన ఐటమ్స్ అన్నీ హండ్రెడ్ వెరైటీస్ దాకా పెట్టారు. నేను కొన్ని పేర్లు అయితే ఇక్కడే చూడటం. దొండకాయ రైస్ అంటండి, సాంబార్ అన్నం, రవ్వ కేసరి, కొత్తిమీర రైస్, కొత్తిమీర అన్నం, టమాటా రైస్. అన్నపూర్ణాదేవికి అన్నపూర్ణాదేవికి ఇన్ని వెరైటీస్ పెట్టి మా ఊర్లో అందరూ ప్రేమగా, భక్తులు ప్రేమగా తెచ్చి వండి పెట్టినవండి ఇవన్నీ. వీళ్ళ ప్రేమని ఈ రూపాన చూపించారు. ఈ వెరైటీస్ అన్నీ వండుకొని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి అమ్మవారికి ఈ రూపాన ఈ రూపాన వాళ్ళ ప్రేమను తెలియజేశారు. అన్నపూర్ణాదేవి అమ్మ ఎవరికి అన్నానికి లోటు లేకుండా చూడమ్మా.
అమ్మవారు కట్టిన పట్టు చీరలు కూడా తర్వాత వేలం వేస్తారండి నవరాత్రులు అయిపోయిన తర్వాత. చూడండి చూడండి, బజ్జీలు, తప్లెంట్లు, క్షీరాన్నం, నిమ్మకాయ రైస్, పానీపూరి, అరిసెలు, ఎన్ని వెరైటీస్ అంటే మాటల్లో చెప్పలేను, మీరు చూడండి. గజమాలలతోటి అమ్మవారి నిండుగా ఎలా కనిపిస్తున్నారో గంటల మధ్యన. ఇప్పుడు గర్భగుళ్ళ అమ్మవారిని చూద్దాం. ఈ పిల్లలు భరతనాట్యానికి రెడీ అవుతున్నారండి. ఒక అమ్మాయి మిస్ అయిందని వెయిట్ చేస్తున్నారు. ఉత్సవ విగ్రహం అండి అమ్మవారు. పేరెంట్స్ అండి వీళ్ళు. పేరెంట్స్ రెడీ చేసి వీళ్ళ పేషెంట్స్ వీళ్ళ కోసం పిల్లల కోసం అలా వచ్చి రెడీ చేసి సర్దుతున్నారు. అన్నీ జారిపోయాయి, ఊడిపోతాయి. ఈ ఏజ్లో వీళ్ళు ఇంత బరువు మోస్తున్నారు చూడండి. ఇప్పుడు డ్యాన్స్ స్టార్ట్ అవుతుంది. అసలు చాలా క్యూట్గా చేశారు. అసలు చాలా బాగా ఎక్స్ప్రెషన్స్ అయినా సరే ఎంత బాగున్నాయో మీరే చూడండి. పాటకు తగ్గట్టు వేశారండి. పాట పెడితే నాకు కాపీ రైట్ వస్తుంది, అందుకని షార్ట్ పెట్టా చూడండి. షార్ట్లోగానే నేను క్రియేట్ చేసి పెట్టా పాట. నా వీడియో కోసం వెయిట్ చేసే వాళ్ళ కోసం నేను వీడియో ఈ ఒక్కరోజు లేట్ అయినా సరే ఈరోజు వీడియో పెట్టలేదంటే అక్క అని అడిగే వాళ్ళు ఉన్నారు. నేను ఇప్పుడు బయటికి వెళ్తుంటే నలుగురు నన్ను గుర్తుపట్టి అక్క నీ వీడియోస్ మేము చూస్తామంటే నాకు చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. వాళ్ళ కోసమేనండి ఇప్పుడు నేను ఎర్లీ మార్నింగ్ త్రీ అవుతుంది వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ ఇద్దామంటే మా ఇంటి ముందు చాలా రష్, అంతా గోల గోలగా ఉంటుంది. ఎలాగంటే దోసపిండి అని, కూరగాయలని, పాలని, వాయిస్ ఓవర్లు అన్నీ ఇవి పడుతున్నాయండి. ఓకే, పిల్లలు డ్యాన్స్ చూడండి ఎంత ముచ్చటగా వేస్తున్నారో. వీళ్ళు డ్యాన్స్ నేర్పి నేర్పించారంటండి పేరెంట్స్ పిల్లలకి. తర్వాత ఒక ఒక టెన్ మెంబర్స్ ఫిఫ్టీన్ మెంబర్స్ మళ్ళీ బయట స్టేజ్ మీద వేశారు. ఇప్పుడు అమ్మవారి ముందు వేస్తున్నారండి వీళ్ళు. స్టార్టింగ్ అమ్మవారి శాల ముందు అమ్మవారి ఎదురుగా వేస్తున్నారు ఈ డ్యాన్స్. బ్యాక్ సైడ్ చూడండి, వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారు కనిపిస్తారు మీకు. ఒక ఫైవ్ మినిట్స్ ఇక్కడ వేసిన తర్వాత మళ్ళీ బయట ఒక చిన్న పిల్లలు ఒక ఇరవై మంది దాకా వేశారండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి మీకు.
అసలు ఇంత ఇంత వెయిట్ ఎలా మోస్తున్నారో వీళ్ళు. వెనక జడలైన ఎక్స్ప్రెషన్స్ చూడండి కళ్ళతోటి వాళ్ళు. చెమటలు పట్టినాయండి పాపం వాళ్ళు డ్యాన్స్ వేసినంతసేపు వాళ్ళకి. ఈ కళలు అందరికీ మా పిల్లలు డ్యాన్స్ చూపించాలి, మా ఊరి పిల్లలు డ్యాన్స్ చూపించాలని మీతోటి నేను మొబైల్ అలాగే పట్టుకొని షూట్ చేశానండి. నలుగురు చూస్తున్నారే ఏమనుకుంటారా అని ఒక ఫీలింగ్ ఒకటి మళ్ళీ నాకు. అయిపోయిన తర్వాత ఇంకా వచ్చే పిల్లల్ని మళ్ళీ పేరెంట్స్ తీసుకొని వచ్చారండి. ఒక ఇరవై మంది పిల్లలు ఏమో డ్యాన్స్ చేశారండి బయట. నేను ఇంకా ఒక వన్ అవర్ ఈ పాప అండి నా పార్లర్కి వచ్చిద్ది. టూ టైమ్స్ దీనికి బేబీ కటింగ్ చేసా. వాళ్ళ అమ్మ బాగున్నావా అక్క అంటే నీ కూతురా ఇది అని. అసలు నేను ఫైవ్ ఇయర్స్ ఉంటాయండి పాప, ఫైవ్ సిక్సే అంతే. నేను షాక్ అయ్యా, ఇది ఖుషీనా అని. దీని పేరు ఖుషి. ఇంత చిన్న పాపనా డ్యాన్స్ చేస్తుందా, ఉండక్క చూద్దు అని అంది. వన్ అవర్ పడుతుంది అంటే ఇంట్లో ఇంకా వంట పనులు మనం పరిగెట్టడం, మన హౌస్ వైఫ్స్కి ఏముంది, ఇంట్లో పనులు ఇంట్లో పనులు బయ అన్నీ బ్యాలెన్స్ చేయాలి కదా. మళ్ళీ అమ్మవారిని ఒక్కసారి చూసి వెళ్దామని వచ్చాను. ఇప్పుడు రష్ పెరిగిపోయిందండి. ఇంకా దూరం నుంచి దండం పెట్టుకొని అమ్మ అందరూ బాగుండాలి, నా ఫ్యామిలీ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ బాగుండాలని దండం పెట్టుకున్నానండి. పిల్లలు కూడా దండం పెట్టుకుంటున్నారు. భరతనాట్యం వేసే పిల్లలందరూ కూడా దండం పెట్టుకొని బయట స్టేజ్ దగ్గరకు వచ్చి ఇప్పుడు డ్యాన్స్ చేస్తారు. నేను మీతో షేర్ చేసుకోవాలని ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేశానండి. కానీ వచ్చే పిల్లలు ఉన్నారంట ఇంకా. ఒకటి అక్కడ స్పీకర్లు అవి సెట్ చేయటము హాఫ్ అన్ అవర్ పైనే పట్టిద్ది అన్నారు, వన్ అవర్ పడుతుంది అన్నారు. ఇంకా వెయిట్ చేసి వెయిట్ చేసి వచ్చేసానండి నేను. లాస్ట్ సార్ అని ఒక్కసారి మొత్తం గుడి అంతా వీడియో తీసుకున్నా. యూట్యూబ్ అనేది ఒక లైబ్రరీ లాంటిదండి, మన పిల్లలు చూసుకోవడానికి కూడా బాగుంటుంది, పిల్లలు పిల్లలు చూడడానికి. అందుకని ఏది బిట్టు మిస్ అవ్వకుండా మొత్తం నేను షూట్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రసాదం టైం వచ్చేయండి, ప్రసాదం తీసుకుందాం. ఇదిగోండి ఈ ప్రసన్న అక్కయ్య ఈ ఈరోజు సేవకు వచ్చింది. ప్రసాదం డ్యూటీ పడింది అక్కకి, అందుకే స్మైల్ ఇస్తా. రెడ్ శారీ అండి ప్రసన్న అక్క.
మేము రోజు కలిసి వస్తాం కదండి గుడికి. తర్వాత బయటకు వస్తా కూడా వీడియో తీసుకుంటున్నా. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చామండి. పక్కనే ఉంటుంది, కొంచెం మెయిన్ బజార్లోనే కొంచెం పక్క సందులో ఉంటుంది. వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాను. మా పాప ఈరోజు గుడికి రాలేదండి. ఎగ్జామ్ హాలిడేస్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్ పెట్టారు, ఎగ్జామ్ ఉందంట, అందుకు ప్రిపరేషన్లో ఉంది. వరాహ స్వామి అండి. ఈరోజు వెంకటేశ్వర స్వామిని భూవరాహ స్వామి అవతారంలో ఉన్నారు చూడండి. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామిని ఇక్కడ గోవిందనామాలయ చదువుతున్నారండి. వరాహస్వామి అవతారంలో ఉన్నారు స్వామివారు. వెంకటేశ్వర స్వామికి ఏడుకొండల వాడికి అక్కడ ప్లేస్ ఇచ్చింది భూవరాహ స్వామి అంటండి. ఎప్పుడైనా వెంకటేశ్వర స్వామిని పాదాల దగ్గర నుంచి పై చూడాలంటండి. అందుకని మీకు జూమ్ చేసి పాదాల దగ్గర నుంచి నేను చూపిస్తున్నా. భూవరాహ స్వామిని చూసి చూసిన ఆనందంలో నా దండం పెట్టుకొని మీకు కూడా షేర్ చేస్తున్నాను. బయటకు వచ్చానండి. ప్రసాదం మా పాపకోటి నాకోటి. ఇక్కడ లక్కీ కూపన్స్ ఇస్తారండి. రోజు శారీలు అలా తీస్తారంట. రోజు నేను తీసుకొచ్చి ఆ లక్కీ కూపన్లు ఇంట్లో పడేస్తూ ఉంటాను. ఎయిట్ థర్టీకి అలా తీస్తారంట. మన అదృష్టాన్ని ఒక రోజున పరీక్ష చేసుకుందామంటే ఎయిట్ థర్టీ దాకా వెయిట్ చేయాలని ఆ కూపన్లు తీసుకో తీసుకుంటాను. ఇక్కడ తీసుకొచ్చి ఇంట్లో పడేస్తాను. ఇక్కడ స్టేజ్ దగ్గరికి వచ్చానండి. పిల్లలు వచ్చారు చూడండి. ఇంతమంది పిల్లలు ఇప్పుడు ఇక్కడ డ్యాన్స్ చేస్తారంట. ఇక్కడ నుంచి వెళ్ళబుద్ధి కాలేదు. కాకపోతే ఇంట్లో వంట చేయాలి కదండి, పిల్లలు, హస్బెండ్, పాప ఉంది, మా ఆయనకి వంట చేసి పెట్టాలి కాబట్టి ఇక్కడ ఉండలేను, అక్కడ అక్కడికి వెళ్ళలేను అన్నట్టు అయిపోయింది నా పరిస్థితి. అసలు ఎంతెంత చిన్న పిల్లలు ఎంత ముచ్చటగా డ్యాన్స్ చేశారో అండి. కుండ కూడా ఎందుకు ఈ కుండతో కూడా డ్యాన్స్ వేస్తారేమో. ఓకే, నా ఛా నా వీడియో నచ్చినట్టయితే like, share, subscribe my channel Kala Tulasi.